గైస్, మిమ్మల్ని ఎవరైనా సరే దమ్మిడికి కూడా పనికిరావు, నేను తాకట్టు పెడితే రూపాయి కూడా రాదురా అని చెప్పేసి అన్నారంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. జస్ట్ ఇమాజిన్ మిమ్మల్ని కొంతమంది వచ్చి తీసుకెళ్ళిపోయారు అనుకుందాం. ఫర్ సపోజ్ సపోజ్ ఆ తీసుకెళ్ళిన వాళ్ళు అవయవాలు అమ్ముకునే వాళ్ళు అనుకుందాం. ఏంటి అవయవాలు అమ్ముకునే వాళ్ళు అనుకుందాం. కొంచెంసేపు మీరు ఎక్కువ ఫీల్ అవ్వద్దు, కొంచెంసేపు. ఒకవేళ మీ బ్రెయిన్ మంచి బ్రెయిన్ అయితే మీ బ్రెయిన్ పలికే ధర ఎంత తెలుసా? ఎనిమిది కోట్ల నలభై లక్షలు. ఇన్ కేసు మీకు సిగరెట్ గిగరెట్ అలవాటు లేకపోతే, మీ లంగ్స్ బాగున్నాయని అనుకుంటే మీ లంగ్స్ పలికే రేట్ ఎంత తెలుసా? రెండు కోట్ల పదమూడు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు విత్ జిఎస్టీ. నెక్స్ట్ వచ్చేసేసి మీరు తాగకుండా, మీరు తాగుబోతులు కాదు, లేదంటే బయట స్ట్రీట్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్, గీల్ ఫుడ్స్ తినలేదని అనుకుంటే మాత్రం మీ లివర్ పలికే ధర వచ్చేసి కోటి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల రూపాయలు. నెక్స్ట్ సింగిల్ కిడ్నీ. ఒకవేళ మనోడు దయదలి చేసి సింగిల్ కిడ్నీ తీసేసుకుని నేను వదిలేద్దాంలే అని అనుకుంటే మీ సింగిల్ కిడ్నీ పలికే ధర కోటి డెబ్బై ఒక్క లక్షల పదహారు వేల రూపాయలు. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ me heart. మీరు లవ్ ఫెయిల్యూర్ కాకపోయినా, ఏ ఫెయిల్యూర్ కాకపోయినా, హార్ట్ ఫెయిల్యూర్ కాకుండా ఉంటే మీ హార్ట్ పలికే ధర వచ్చేసేసి ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు. నడిచే కోటీశ్వరుడు రా నువ్వు. ఎవడరా నిన్ను దమ్మిడికి పనికిరాని అనేది ఎవరు? ఇక్కడ ఒక విషయాన్ని నేను క్లియర్ చేయాలి. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ రేట్స్, మన దగ్గర లోకల్ రేట్స్ అయితే కాదు. మళ్ళీ మీరు వెళ్ళేసేసి అమౌంట్ తక్కువ వచ్చిందని నా దగ్గరికి అడిగితే మాత్రం నేను బాధ్యుడిని కాదు. అంటే అది. సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే నువ్వు విలువైనోడివి, నీ విలువ తెలియాలంటే ఈ వీడియోని షేర్ చేయాలి.